ఏంటి మమ్మీ, నన్ను పిలవకుండానే ప్యాకింగ్ చేసేస్తున్నావా?
చేసేస్తున్నా మరి వాళ్ళకి పంపించాలి కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది. మన రోడ్డు ఏమో ఈ రోజే అయ్యింది కదా, రోడ్డు అనేది కొంచెం ఉంది. సాయంకాలం నుంచి బయటకు అయితే వెళ్ళొచ్చు, రోడ్డు అయితే క్లీన్ అయిపోయింది. మరి వాళ్ళకి పంపించేద్దా.
గ్రీన్ కలర్ బాక్స్లో ఉంది కదా, అదేంటి?
ఇదే ములగా కారం, ములగా కారం పండు.
నువ్వు ప్యాకింగ్ చేయడమేమో కానీ ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందమ్మా. మునగాకు కారం, వెల్లుల్లి కారం, మునగాకు కారం, వెల్లుల్లి కారం, ఇంకేమైనా ఉన్నాయి స్పెషల్స్?
ఆవకాయ, ఆవకాయ కూడా అడిగారు.
బా సూపర్,
రెండు పావు కేజీలు అడిగారు ఆవకాయ.
చూస్తుంటేనే నోరూరిపోతుంది.
ఈరోజు నువ్వు కూడా మాతో పాటు ఉపవాసం ఉన్నావు కదా, రేపు వేసుకుంది.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి రెండు ప్యాకింగ్లు అయిపోయి రెండు పావు కేజీలు చేసేసాను. చూడు, నువ్వు ఫ్యాన్ వేసావు, ఇదంతా పడిపోయింది. ఫ్యాన్ వేయచ్చా? కళ్ళలో కూడా పడింది. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసేటప్పుడు ఫ్యాన్ వేయకు, కళ్ళలో పడుతుంది.
సారీ.
మీరందరూ తొలి ఏకాదశి చేసుకున్నారు కదా, గుళ్ళకి ఇవన్నీ వెళ్ళారుగా. మాకైతే రోడ్డు బాగాలేదండి, ఇవాళ కొంచెం బాగా అయింది. సాయంకాలం వెళ్తాము, ఈ ప్యాకింగ్లు కూడా అయిపోతాయి కదా, సాయంకాలం వెళ్ళి ఇచ్చేసి మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా కాల్ చేయండి, మేము అప్పటికప్పుడు చేసి ఇస్తాము. ఇదేం నిలవ అనేది అసలు నేను ఇంట్లో పెట్టనండి. ఎవరైనా కేజీ, రెండు కేజీలు, అర కేజీ, పావు కేజీలు అంటే అవి కొంచెం అవి కొంచెం అడిగారు, తెలిసిన వాళ్ళు అడిగారని చెప్పి నేను పావు కేజీలు ఒప్పుకున్నాను.
డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము,
బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళు కేజీ, అర కేజీ, రెండు కేజీలు అట్లా బాగా చేసిస్తూ ఉంటా ఎక్కువగా.
మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈ కారం ఎంత గొట్ర వస్తుందో చూడు, వెల్లుల్లి కారం కదా, మంచి వాసన వస్తుంది. ఓకే, మంచి స్మెల్ వస్తుంది కదా.
వావ్, అవును, ఇల్లంతా బాగా స్మెల్ వస్తుంది ఆవకాయ.
నూనె అనేది ప్యాకింగ్ చేసేటప్పుడు వాళ్ళు పోసుకుంటారులే కొంచెం అని నేను తక్కువగా వేసాను. చాలామంది అడిగారు ఏంటి పొళ్ళన్నీ ఆపేశారా అని. పొళ్ళు ఏం ఆపలేదండి, పొళ్ళు మధ్య మధ్యలో చేస్తున్నా. ఎందుకంటే ఈ నిలవ అనేది పెడితే అవి వాసన వచ్చి పాడైపోతాయి. అందుకనే మీకు హెయిర్ ఆయిల్ను సున్నిపిండి మటుకు ఎప్పుడు కంపల్సరీగా మీషోలో ఉంటాయి మావి, మా ప్రొడక్ట్స్ వచ్చేసి. ఈ మటుకి ఎవరైనా అడిగితే మేము చేసేసి ఇస్తున్నాము.
బా, చూస్తుంటేనే నోరూరిపోతుంది.
కవర్ కదా, ఏమన్నా పెట్టి వేయాల్సింది, కవర్ అంతా అయిపోతే ఇంకో కవర్ పెట్టాలి తప్పదు.
మా కవర్లో కవర్ పెడుతున్నావు.
ఇదా మరి ఎక్కువగా ఉంది కదా, ఇట్లా ప్యాక్ చేసేటప్పుడు కారిపోతుంది నూనె. నూనె ఎక్కువ వేసాను నేను. వాళ్ళు కలుపుకోమంటే ఏం బాగుంటుంది అని చెప్పి నూనె కూడా వేసేసాను. డాడీ వస్తే కానీ పని అవ్వదని డౌట్ నాకు, ఎందుకంటే ఎలా చేయాలో అర్థం అవ్వట్లేదు.
అయ్యో, ఒక పని చేయి, తుడిచి వెయ్యి.
తుడిచిన డాడీ చేసినంతగా మనం చేయం. ఇది చూసావా, ఈ రెండు ఇట్లా పెట్టేస్తే ఇది ప్యాకింగ్ చేసేస్తా.
ఓకే చూద్దాం.
ఇది అయిపోయింది, ప్యాకింగ్ అయిపోయింది. అది ఆవకాయ కదా, కొంచెం ఎక్కడైనా పడిపోయింది అనుకో దీంట్లో, అది భయం నాకు.
జాగ్రత్తగా చేసేస్తున్నావా మళ్ళీ డాడీని పిలవకుండా?
నేర్చుకోవాలని చెప్పి తిడతారు, ఇంకా అందుకనే చేసేస్తున్నా. బాగా వచ్చింది కదా.
పర్ఫెక్ట్గానే ఉంది.
అదే
ఇలాగే మళ్ళీ చేసేసి ఇంకోటి కూడా.
ఇది కూడా కవర్లో పెట్టేసేసి
మా ఫైనల్గా ప్యాకింగ్ చేస్తావా?
బాగానే చేసేస్తాను నేను. ఆవకాయ ఎక్కువ నూనె ఉంది కదా, మళ్ళీ వాళ్ళని నూనె వేసుకోమంటాం పద్ధతి కాదులే అని నూనె ఎక్కువ వేసాను. బాగున్నాయి కదా, కలర్ కూడా బాగుంది కదా. అర కేజీ ప్యాకెట్లో పెట్టా, పావు కేజీ ప్యాకెట్ తీసుకెళ్ళి అర కేజీ ప్యాకెట్లో పెట్టి ప్యాకింగ్ చేసేసాను. ఇంకంతే,
What a technique mummy.
ఫైనల్గా వాళ్ళకి ఇచ్చేయడమే. Okay bye.